అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మీరు 'లక్కీ భాస్కర్' మూవీ చూసారా?
చూసానమ్మా.
నిజంగా రియల్ లైఫ్‌లో గూడా బ్యాంక్ ఎంప్లాయీస్‌కి అలాంటి స్కోప్ ఉంటదా?
ఇది నిజంగా జరిగిన స్టోరీ అనుకుంటున్నావా?
హ్మ్.
అది నిజంగా జరగలేదు. నేను రీసెంట్గా ఒక స్కామ్ చూసానమ్మా. అది రియల్ స్టోరీ. హితేష్ మెహతా. ఈయన ఒక్కటి కాదు, రెండు కాదు, నూట ఇరవై రెండు కోట్లు బ్యాంకు నుంచి దొంగతనం చేశాడు.
మరి ఇంత జరుగుతుంటే మీ ఆడిటర్స్ ఏం చేస్తున్నట్టు?
మాట వినలేదనుకోండి, ఏదైనా ఎదురు క్వశ్చన్ వేస్తే కనుక వాళ్ళ ఉద్యోగం పోతుంది. ఆడిటర్ యాక్చువల్గా ప్రతి కట్ట ప్రతి నోటు లెక్క పెట్టాలి. ఆయన తెలిసి చేశాడో తెలియక చేశాడో తెలియదు, కానీ ఆయన కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ పర్వ్యూలోనే ఉన్నాడు.
బ్యాంక్స్‌లో గూడా మనకి ఇలా స్కామ్స్ జరుగుతుంటే ఇంకెక్కడ సేవ్ చేసుకోవాలి అమౌంట్?
ఏ డిపాజిట్ అయినా కావచ్చు, సేవింగ్స్, ఫిక్స్డ్, రికరింగ్ ఏదైనా కానీ మనం ఐదు లక్షలకు మించి పెట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆర్‌బీఐ గైడ్‌లైన్స్ ఏమైనా ఇంకా డెవలప్‌మెంట్ చేసే అవకాశం ఉందా?
అప్ టు ఫైవ్ ల్యాక్స్ ఏ బ్యాంక్లో అయినా ఇట్లాంటి అవకతవకలు జరిగితే ఆ అమౌంట్ని ఇచ్చే బాధ్యత ఆర్బీఐ తీసుకుంటుంది.
Hi madam.
Hi Ramya.
మీరు 'లక్కీ భాస్కర్' మూవీ చూసారా?
చూసానమ్మా.
అందులో లక్కీ భాస్కరు బ్యాంక్‌లో డబ్బుని తన అంటే తీసుకొని సొంత ఖర్చులకి వాడుకుంటా ఉంటాడు. నిజంగా రియల్ లైఫ్‌లో గూడా బ్యాంక్ ఎంప్లాయీస్‌కి అలాంటి స్కోప్ ఉంటదా?
నువ్వు లక్కీ భాస్కర్ సినిమా చూసినట్టయితే నైన్టీన్ ఎయిటీస్ నైన్టీన్ నైంటీ టైంలో హర్షద్ మెహతా స్కామ్ జరిగింది. అప్పుడు మనకి ఇన్ని రిస్ట్రిక్షన్స్, ఇన్ని కంట్రోల్స్, సీసీ కెమెరాస్, సర్వేలెన్స్ అట్లాంటిది ఏమి ఉండదు. జస్ట్ ఒక ఫ్రెండ్ హెల్ప్తో ఆయన బ్యాంక్లో ఉన్న క్యాష్ తీసుకెళ్తాడు, మళ్ళీ తెచ్చి రీప్లేస్ చేసేస్తూ ఉంటాడు. నువ్వు అబ్జర్వ్ చేసినట్టయితే సాటర్డే క్యాష్ తీసుకెళ్తాడు, మళ్ళీ వాడుకొని మండే రీప్లేస్ చేసేస్తాడు. అతను కంప్లీట్గా తీసేసుకోలేదు కాబట్టి ఆయన దొరికే స్కోప్ తక్కువగా ఉంది. అలాగే ఆయన ఏం చేసినా కూడా ఒక ప్లాన్డ్గా చేసుకుంటూ వెళ్తాడు. లాస్ట్కి ఆయన మీద ఆయనే కంప్లైంట్ ఇచ్చుకొని ఆయన సేఫ్ అయ్యేలా చూసుకుంటాడు. బట్ ఇది నిజంగా జరిగిన స్టోరీ అనుకుంటున్నావా?
హ్మ్.
అది నిజంగా జరగలేదు. So created story.
Just created story.
Harshad Mehta scam జరిగింది కదా, దాన్ని చూపించడానికి ఈ లక్కీ భాస్కర్ అనే ఒక క్యారెక్టర్తో మన రైటర్ దాన్ని నీట్గా ఒక స్క్రిప్ట్ రాసుకుని తీశాడు. కానీ జనాలందరికీ ఒక క్యూరియాసిటీ, ఇది నిజంగా జరిగిందా జరుగుతుందా అని.
హ్మ్. హ్మ్.
సో నేను రీసెంట్గా ఒక స్కామ్ చూశానమ్మా.
ఓకే.
అది రియల్ స్టోరీ.
సేమ్ లైక్ లక్కీ భాస్కర్ లాగే ఉంటుంది.
Okay, interesting.
So ఇది one of the biggest scam, cash, same Lucky Bhaskar లాగే.
ఓకే.
సో ఇక్కడ ఈయన పేరేంటంటే హితేష్ మెహతా.
హితేష్ మెహతా.
మెహతా, హర్షద్ మెహతా కాదు, హితేష్ మెహతా. ఓకే, సో ఈయన మెయిన్ కల్ప్రిట్ దీంట్లో. సో ఈ స్టోరీ చెప్తాను. ఈయన ఒక్కటి కాదు, రెండు కాదు, నూట ఇరవై రెండు కోట్లు బ్యాంకు నుంచి దొంగతనం చేశాడు.
One twenty two C R,
నూట ఇరవై రెండు కోట్లు, అక్షరాల నూట ఇరవై రెండు కోట్లు. దానివల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు చాలా పెద్ద స్కామ్.
పెద్ద స్కామ్ మేడం.
దానివల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు లక్ష ముప్పై వేల మంది. అందరూ చిన్న చిన్న ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు.
ఏం బ్యాంక్ మేడం ఇది?
New India Cooperative Bank.
Okay.
So వాళ్ళందరూ ఇప్పుడు అల్లల్లాడిపోతున్నారు. ఇక్కడ ఈయన ఈ స్కామ్ ఎలా చేశాడంటే, ఇది ఒక్కరోజు రెండు రోజుల్లో జరిగింది కాదు.
ఓకే,
ఈ బ్యాంక్లో ఈయన నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి పనిచేస్తున్నారు.
చాలా లాంగ్ పీరియడ్.
చాలా లాంగ్ పీరియడ్, సుమారు ముప్పై ఎనిమిదేళ్ళు ఆయన వర్క్ చేశారు. సో ఈ బ్యాంక్లో ప్రతి ఒక్క అంశం ఆయనకు తెలుసు. ఆయన క్లర్క్ దగ్గర నుంచి ఎండి వరకు ఎక్కడెక్కడ ఏ మూవ్స్ ఉంటాయి అన్నది తెలుసు.
ఆయన పొజిషన్ ఏంటి madam? Bank general manager.
General manager, and head of all accounts.
Okay.
So మొత్తం అకౌంట్స్ కంట్రోల్ అంతా ఆయన చేతిలోనే ఉంది. ముఖ్యంగా బ్యాంక్కి ఇంపార్టెంట్ ఏంటి? లాకర్స్.
ఎస్.
క్యాష్ డిపాజిట్ చేసే కరెన్సీ చెస్ట్ అని ఉంటుంది. ఆ మొత్తం అంతా ఈయన కంట్రోల్లో ఉంటుంది.
ఓకే.
సో ఈ థర్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి step by step step by step ఆయన ఎదుక్కుంటూ వచ్చారు. క్లర్క్ దగ్గర నుంచి జిఎం పొజిషన్ వరకు వచ్చారు. సో ఈయన చాలా నమ్మకంగా ప్రతి ఒక్కరి దగ్గర ఉండేవారు. అండ్ అది ఎలా అంటే, ఆయన మాట ఏదంటే అది బ్యాంక్లో జరిగి తీరాల్సిందే
సో ఇన్ని ఇయర్స్ నుండి తను ఉన్నారు కదా, స్కామ్ చేస్తున్నారు, మరి ఇప్పుడు ఎలా బయటపడింది అది?
ఉన్నారు. సో ఈయన మాట వినలేదనుకోండి, ఏదైనా ఎదురు క్వశ్చన్ వేస్తే కనుక వాళ్ళ ఉద్యోగం పోతుంది. సో ఈయనకు అనుగుణంగా ఉన్న వాళ్ళకి ప్రమోషన్ మీద ప్రమోషన్ వస్తూ ఉంటుంది. సో అట్లా ఒక సర్కిల్ని క్రియేట్ చేసుకున్నారు.
ఓకే.
చేసుకొని ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి క్యాష్ మూవ్ అవుతుంది. సో ఒక్కసారిగా కాదు, ఒక ten lakhs, twenty lakhs, fifty lakhs అట్లా ఈయనకు వీలైనంత తీసుకుని వెళ్ళిపోయేవారు.
ఓకే.
సో ఏదైనా ఎక్సెస్ క్యాష్ ఉంది అంటే కరెన్సీ చెస్ట్కి మూవ్ చేయాలి. సో అలా ఈయన ఇన్స్ట్రక్షన్స్ మీద కరెన్సీ చెస్ట్కి మూవ్ చేస్తున్నామని ఆ పర్టికులర్ బ్రాంచ్ వాళ్ళు అనుకునేవారు.
ఓకే.
కానీ అది కరెన్సీ చెస్ట్కి వచ్చేది కాదు, ఈయన ఇంటికి వెళ్ళారు.
ఓకే.
అలా పార్ట్ పార్ట్గా ఇప్పటికీ మిస్ అయింది. ఒక బ్రాంచ్లో వన్ ట్వెల్వ్ క్రోర్స్, ఇంకొక బ్రాంచ్లో టెన్ క్రోర్స్, మొత్తం కలిసి one twenty two crores miss చేశాడు. సో అంత డబ్బులు ఎక్కడ పెట్టాడని డౌట్ రావచ్చు. జనరల్గా బ్లాక్ మనీని దాచేది ఎక్కడ? Real estate.
Right.
So ఈయన ఆయన ఫ్రెండ్ ఒక ఆయన రియల్ ఎస్టేట్ డెవలపర్ ఉంటే ఆయనకి ఇచ్చారు సుమారు డెబ్బై కోట్లు.
డెబ్బై కోట్లు అంటే ఇతను ఒకేసారి తీసుకోలేదుగా మేడం, ఆ అమౌంట్ అంతా స్లోగా తీసుకున్నాడు కదా.
స్లోగా తీసుకుంటూనే అటు డైవర్ట్ చేస్తూ ఉన్నాడు రియల్ ఎస్టేట్కి.
ఓకే.
అండ్ ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన సోలార్ కంపెనీస్ రన్ చేస్తారు, ఆయన ట్రస్ట్లు కూడా రన్ చేస్తున్నారు. సో అటు ఒక thirty crores or forty crores వరకు అటు డైవర్ట్ చేశారు.
ఓకే.
ఉన్న అమౌంట్ ఆయన దగ్గర ఏం లేదు, అంతా డైవర్ట్ అయిపోయింది. సో ఇప్పుడు వీళ్ళందరి మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ఓకే.
ఒక్కసారి ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత వదిలే సమస్య లేదు.
ఎస్.
సో ఈ ఇష్యూ ఎలా బయటకు వచ్చింది అంటే, దాంట్లో ఒక సీఈఓ అని ఒక పర్సన్ ఉన్నారు, ఎంప్లాయీ. ఆయన కూడా, ఆయనకి అర్థం కావట్లా, ఈయన ఏదో చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. అబ్జర్వ్ చేశాడు చేశాడు చేశాడు. ఆయన మాట వినకపోతే తీసేయడం, విన్న వాళ్ళు భజన పరులందరినీ ప్రమోషన్స్, ఇన్సెంటివ్స్ ఇవ్వడం అన్నీ అబ్జర్వ్ చేసి ఈ జరిగే ఇష్యూ ఏంటో తెలియట్లేదని ఆర్బీఐ కంప్లైంట్ చేశాడు.
ఓకే.
సో అప్పుడు ఆర్బీఐ రంగంలోకి వచ్చింది.
ఓకే. ఇప్పుడు అంటే ఇంత క్యాష్ తీస్తున్నప్పుడు మనకి బ్యాంక్లో అయితే మంత్లీ వన్స్ అయినా ఆడిట్ జరుగుతుంది కదా మేడం, మరి ఇంత జరుగుతుంటే మీ ఆడిటర్స్ ఏం చేస్తున్నట్టు?
మా ఆడిటర్స్ రెగ్యులర్గా మాకు ఒక ప్రొఫార్మాస్ ఉంటాయి, దాని ప్రకారము డిపాజిట్స్ ఎన్ని ఓపెన్ అయినాయి, లోన్స్ ఎన్ని ఇచ్చారు, అవన్నీ ప్రాపర్గా డాక్యుమెంటేషన్ జరిగిందా లేదా, ఇవంతా మాకు చెక్ లిస్ట్ ఉంటుంది. అట్లాగే మీరు అన్నట్టుగా క్యాష్ కూడా వెరిఫికేషన్ ఉంటుంది. జనరల్గా కరెన్సీ చెస్ట్ అన్నది హ్యూజ్ క్యాష్ ఉంటుంది కదా మీకు. ఇప్పుడు హండ్రెడ్ క్రోర్స్, ఇప్పుడు మనకి మిస్ అయింది వన్ ట్వంటీ టూ క్రోర్స్, అదంతా ఒక లాకర్లో ఉంటుంది. వాళ్ళు ఏం చూపిస్తారు, ఆ క్యాష్ అంతా లాకర్లో ఉంది, ఇందులో వన్ హండ్రెడ్ క్రోర్స్ ఉందని మనకు ముందేదో వరుస పెట్టి చూపించి ఉండొచ్చు. ఆడిటర్ కరెక్ట్ చేశాడని నేను అనట్లా. ఆడిటర్ యాక్చువల్గా ప్రతి కట్ట ప్రతి నోటు లెక్క పెట్టాలి.
రైట్.
బట్ ఇక్కడ ఆయన తెలిసి చేశాడో తెలియక చేశాడో తెలియదు, కానీ ఆయన కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ పర్వ్యూలోనే ఉన్నాడు.
సో ఇన్వాల్వ్ అయినట్టు
అయినట్టే. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, నిప్పును ముట్టుకుంటే కాలుతుంది. సో అక్కడ ఆయన నెగ్లిజెన్స్ ఉంది కాబట్టి డెఫినెట్గా ఆయన మీద యాక్షన్ తీసుకుంటారు. అట్లాగే ఎంప్లాయీస్ దాంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి మీద యాక్షన్ ఉంటుంది.
ఓకే.
Not only employees, మనకి దీనికి కోఆపరేటివ్ బ్యాంక్ కాబట్టి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు.
వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నట్లుగా తెలిసింది ఇన్వెస్టిగేషన్లో. సో ఇప్పుడు కరెంట్ ఆ బోర్డుని క్యాన్సిల్ చేశారు, సస్పెండ్ చేశారు.
ఓకే.
ఆ ప్లేస్లో S B I chief general manager Srikanth అన్న ఆయన వేశారు. ఇప్పుడు అట్ ప్రజెంట్ ఆపరేషన్స్ రన్ అవ్వాలి కాబట్టి. కానీ ఇప్పుడు ఆ బ్యాంకు నుంచి మనం క్యాష్ విత్డ్రా చేయలేము, డిపాజిట్ చేయలేము. దాని మీద చాలా ఆంక్షలు పెట్టింది ఆర్బీఐ,
సో కస్టమర్స్కి చాలా ప్రాబ్లం క్రియేట్ అయింది.
ధర్నా చేస్తున్నారు. కానీ ఇప్పుడు అక్కడ లిక్విడిటీయే లేదు. అలాగే లోన్స్ కూడా చాలా అవకతవకలుగా ఉన్నాయి. యాక్చువల్గా మనకి సెక్టార్ వైజ్ లోన్స్ అలొకేట్ చేసి ఉంటాయి. అంటే అగ్రికల్చర్ లోన్స్ అని, రియల్ ఎస్టేట్ లోన్స్ అని, ఎంఎస్ఎంఈ లోన్స్, ఇలా డిఫరెంట్ సెక్టార్స్కి ఇవ్వాలి రిస్క్ తగ్గించుకోవడానికి. కానీ వీళ్ళు మోస్ట్లీ ఇచ్చింది real estate. So maximum loans N P As అయిపోయింది.
ఓకే.
సో ఇప్పుడు వీటన్నింటినీ ఇన్వెస్టిగేట్ చేస్తుంది ఆర్బీఐ
ఓకే. ఇప్పుడు మనం డబ్బులు దాచుకోవాలనుకుంటే ఫస్ట్ సేఫెస్ట్ ప్లేస్ అనేది బ్యాంక్ అని అనుకుంటాం.
ఖచ్చితంగా.
సో ఇలాంటి బ్యాంక్స్లో కూడా మనకి ఇలా స్కామ్స్ జరుగుతుంటే ఇంకెక్కడ సేవ్ చేసుకోవాలి అమౌంట్?
దీని గురించనే ఆర్బీఐ ఒక సబ్సిడరీని నడుపుతుంది.
ఓకే.
అది డిఐసిజిసి అని, Deposit Insurance Credit Guarantee Corporation. వీళ్ళు మనకి ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తారు. మనం దానికి సపరేట్గా ఏం అప్లై చేసుకోక్కర్లేదు. అప్ టు ఫైవ్ ల్యాక్స్ ఏ బ్యాంక్లో అయినా ఇట్లాంటి అవకతవకలు జరిగితే ఆ అమౌంట్ని ఇచ్చే బాధ్యత ఆర్బీఐ తీసుకుంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఒకే బ్యాంక్లో మనము పది లక్షలు ఇరవై లక్షలు పెట్టడం సేఫ్ కాదు. అది ఏ డిపాజిట్ అయినా కావచ్చు, సేవింగ్స్, ఫిక్స్డ్, రికరింగ్ ఏదైనా కానీ మనం ఐదు లక్షలకు మించి పెట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఐదు లక్షలకు మించి పెట్టాము అంటే మనం రిస్క్లో ఉన్నట్టే లెక్క.
మేడం, సరే జరిగిపోయిన స్కామ్ అయిపోయింది. ఇక మీద ఇన్ ఫ్యూచర్ కూడా ఇలాంటి స్కామ్స్ జరగకుండా ఆర్బీఐ గైడ్లైన్స్ ఏమైనా ఇంకా డెవలప్మెంట్ చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా చేస్తారమ్మా. ఇప్పుడు నువ్వు హిస్టరీ చూసుకున్నట్టయితే ఏదైనా ఒక స్కామ్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఆర్బీఐ అండ్ గవర్నమెంట్ దానికి తగిన చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడున్న న్యూస్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన డిఐసిజిసి స్కీమ్ ఏదైతే ఉందో ఇన్సూరెన్స్, అది ఫైవ్ ల్యాక్స్ నుంచి ఇంకా పెంచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే ఈ బ్యాంక్స్ మీద కూడా రిస్ట్రిక్షన్స్ అవన్నీ పెరిగే స్కోప్ ఉంది. మా ఆడిటర్స్ మీద కూడా ఖచ్చితంగా ప్రతిదీ క్యాష్ అని వదిలేయకుండా ఉంటుందిలే అని భరోసా తీసుకోకుండా ఖచ్చితంగా మీరు ప్రతిదీ నోట్ చేయాల్సిందే అన్న రిస్ట్రిక్షన్స్ ఇంకా ఎక్కువ అవుతాయి.
రైట్.
నిజంగా మన ఆర్బీఐ గనక ప్రాపర్గా దాని మీద గైడ్లైన్స్ తీసుకోకపోతే ఎంతోమంది నష్టపోతారు. అలాంటి పని మన గవర్నమెంట్ ఎప్పుడూ చేయదు. మనది ఇంత పెద్ద ఎకానమీ ఇంత బాగా రన్ అవుతుంది అంటే కనుక ఖచ్చితంగా అదంతా ఆర్బీఐ వల్లే సాధ్యమవుతుంది.
Thank you. Thank you madam.
Thank you.